అవసరమైతే తప్ప ప్రజలు ఎవరూ బయటికి రావద్దు. అవును, అవసరమైతేనే బయటకు వెళ్ళండి. హైదరాబాద్ వాసులకు మంత్రి పొన్నం సూచన. ఎట్టి పరిస్థితుల్లో బయటకు అయితే వెళ్ళొద్దు, మీకు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు. సాక్షాత్తు మంత్రి గారే ప్రకటన అయితే జారీ చేశారనమాట. హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నగరంలో మాదాపూర్తో పాటు అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీనిపై మంత్రి పొన్నం ప్రభాకర్ సంబంధిత అధికారులు సమీక్ష అయితే నిర్వహించారు. తాజా పరిస్థితుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రి పొన్నం కీలక సూచనలు చేశారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముంపు ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని ఆదేశించారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దని సూచించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఈ విధంగా అవసరమైతే తప్ప బయటకు ఎవరు రావద్దని చెప్పేసి మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.